హలో నమస్తే దోస్తులందరికీ. ఈరోజు ముచ్చట ఏంటంటే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఫుడ్ డెలివరీ బ్యాగ్స్, వాళ్ళైతే చూసారు కదా ఎండలు ఎంత కష్టపడుతున్నారు. వాళ్ళని చూస్తే నేను ఇంతకు ముందు పనిచేసిన హైదరాబాద్ లా గుర్తుకొస్తుంది. నేను కూడా హైదరాబాద్లో స్విగ్గీ జొమాటో చేసిన, అందుకే నాకు తెలుసు వాళ్ళ కష్టం ఏంటో. మరి వీళ్ళకు నెలకు ఎంత salary వస్తుంది అనేది తెలుసుకుందాం, ఓకేనా? చూడండి మరి. भाई साहब आई बोलो, हम ठीक है।
सर गुड।
डेली अपना ड्यूटी आवर कितना है?
बारह घंटे।
बारह घंटा। डेली कितना डिलीवरी देता है?
पंद्रह से बीस हो जाता है।
पंद्रह से बीस।
बीस।
खाना भी आपका है?
खाना भी आप हमारा है, रूम भी हमारा है।
रूम? रूम
बाइक का रेंट हम देते हैं, क्रीम वाले देते हैं साढ़े ग्यारह सौ, साढ़े दस सौ दिरहम कंपनी को पे करता है, इसका रेंट पे करता है।
रेंट पे करता है।
जी।
पेट्रोल भी कंपनी का है?
वो भी हमारा है, सब कुछ हमारा है।
पूरा हमारा है।
हमने।
దోస్తులు చూసేసరిగా వీళ్ళ salary వచ్చేసి రెండు వేల నుంచి మూడు వేల ధరమ్స్ ఉంటుంది. అందులో నుంచి ఫుడ్, రూమ్ రెంట్, వాళ్ళ పెట్రోల్ ఖర్చు అన్ని వంగా మిగిలిన అమౌంట్ అయితే వాళ్ళది. ఈ విధంగా ఉంటుంది వాళ్ళ salary వచ్చేసి.